Rarandoi Ammamma Intiki. ఇదేంటి సిలోను బచ్చలి. ఈ సిలోను బచ్చలాకు కోసుకొచ్చి అటు పూలు ఎలా ఉంటాయి ముడుచుకున్నాయి ఎక్కడంటే ఇచ్చుకుంటే బాగా పింక్ కలర్లో చక్కగా ఉంటాయి. ఇది సిలోను బచ్చలి. ఇది ఒక కొమ్మ నాటినా కూడా బతికిద్దంట. ఇదేమన్నా మామూలు తీగ బచ్చలి. నేను ఈరోజు నిన్న నేను చూపించా కదా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర బచ్చల కూర కోసుకొచ్చానని. ఇది సిలోను బచ్చలి, ఇది మామూలు తీగ బచ్చలి. ఈ బచ్చల కూర ఎంత మంచిదంటే ఆరోగ్యానికి. అసలు ఈ ఎండాకాలంలో ఇంకా సూపర్, బాగా ఒంటికి సెలవు చేసిద్ది. మనకి మూత్రనాళాల్లో ఏమైనా ఇన్ఫెక్షన్ ఉంటే తగ్గించిద్ది, మూత్రం సాఫీగా వచ్చిద్ది, ఇబ్బంది లేకుండా. మూత్రపిండాలను కూడా శుభ్రం పరిచిద్ది ఇది. దీనిలో పోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. అన్ని కూరల్లో కంటే, అన్ని ఆకుకూరల్లో కంటే దీనిలో పోలిక్ యాసిడ్ ఎక్కువ ఉంటుంది. అందుకని దీన్ని గర్భిణీ స్త్రీలు కనుక ఎక్కువ వాడితే కొంతమందికి అబార్షన్లు అవుతుంటాయి చూడు, అసలు అట్లాంటి అబార్షన్ అయ్యే పరిస్థితి నుంచి బయటపడవచ్చు. చాలా మేలు చేసిద్ది అన్నమాట. దీంట్లో ఇంకా ఐరన్ బాగా ఎక్కువ ఉంటుంది. ఐరన్ వల్ల మనకి రక్తహీనత కూడా తగ్గిద్ది. ఇంకా దీనిలో విటమిన్ ఏ, సి బాగా ఎక్కువగా పుష్కలంగా ఉంటాయి. కాల్షియం ఉంటుంది. అసలు ఈ అన్ని ఆకుకూరల కంటే బచ్చల కూర ప్రశస్తమైంది. కానీ బచ్చల కూర మనం ఎక్కువ తినం కదా, మేము తింటాం. టేస్ట్ కూడా బాగుంటుంది. పప్పులో వేసినా బాగుంటుంది, పులుసు కూర చేసినా బాగుంటుంది, అదిరిపోయిద్ది. నేను ఈరోజు మీకు ఇంకా ఎన్నో లాభాలు ఉన్నాయి దీని గురించి. ఈరోజు మీకు నేను ఈ మామిడికాయ ఇవన్నీ మా అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర తెచ్చాను అన్నమాట. మామిడికాయ అసలు ఆర్గానిక్, ప్యూర్ ఆర్గానిక్, అసలు ఇంకేమేయరు వాళ్ళు. ఇద్దరు టీచర్స్ కదా, మా అమ్మాయి సైన్స్ టీచర్ అని చెప్పాను కదా. ఇక అసలు ఎంత సూపర్గా పెంచిద్దు. ఒకరోజు మొత్తం వాళ్ళ గార్డెన్ అంతా మీకు చూపిస్తానులే. ఇది ఈ రెండు కలిపి ఈ మామిడికాయ వేసి మీకు పులుసు కూర చేసి చూపిస్తాను. సూపర్గా ఉంటుంది. వీటిని శుభ్రంగా కడిగి ఒక గిన్నెలో వేసి కూర ఎలా తయారు చేయాలో చూపిస్తాను మీకు. ఇప్పుడు మనం ఈ కూర రెండు బచ్చల కూరలో కడిగి పెట్టాను. ఒక్క టమాటా, ఉల్లిపాయ, ఈ వెల్లుల్లి క్రష్ చేసి పెట్టుకున్నాను. దీనిలోకి వేసేద్దాం. పచ్చిమిరపకాయలు మామయ్య తేటానికని వెళ్ళాడు, ఇంకా రాల. మళ్ళీ వాడి పాపం పనికి టైం అయింది. ఇవన్నీ వేసేసి వాడు పచ్చిమిరపకాయలు తెచ్చినాక 4 పచ్చిమిరపకాయలు వేద్దాము. ఇవి మామిడికాయ ముక్కలు కోసి రెడీగా పెట్టాను. ఇంక ఇప్పుడు దీనిలో సరిపడా పచ్చిమిరపకాయలు వేస్తాం కాబట్టి పచ్చిమిరపకాయలు వేసినాక వేస్తా కారం, కొంచెం ఆముదం, వంట ఆముదం, వెన్న ఉంటే వెన్న కూడా వేసుకోవచ్చు, ఇంకా సూపర్ ఉంటుంది. ఈరోజు నా దగ్గర వెన్న లేదు, మజ్జిగ చేయలే ఇంకా, అందుకని వెన్న వేయట్లేదు. ఇంకా దీని మీద మూత పెట్టించి ఇంకా ఉడికిద్దాము. మామయ్య పచ్చిమిరపకాయలు తెచ్చిన తర్వాత పచ్చిమిరపకాయలు వేసి తర్వాత కారం వేద్దాము. ఇవి ఉడికినాక మామిడికాయ ముక్కలు అప్పుడు మళ్ళీ చూద్దాంలే. ఇంకా మూత పెట్టి పొయ్యి వెలిగించి ఉడికిద్దాం. ఇప్పుడు మనం దీనిలో పచ్చిమిరపకాయలు, కొంచెం కారం, సరిపడా కారం, కారం సరిపోద్ది. మూత పెట్టి ఒక్క నిమిషం ఉడకనిచ్చి మామిడికాయలు కూడా వేసేద్దాం. ఇప్పుడు దీనిలో మన పులుపుకి సరిపడా మామిడికాయ ముక్కలు వేసి మూత పెడితే ఒక్క నిమిషంలో మామిడికాయ ముక్కలు మెత్తగా అయిపోతాయి. అప్పుడు తీసి ఉప్పేసి మెదుపుతాను. మెదిపి తాలింపు పెట్టేప్పుడు చూద్దాం. ఇప్పుడు అది ఉప్పు వేసి మెదిపాను బచ్చల కూర. పొయ్యి మీద ఆయిల్ పెట్టాను, హీట్ ఎక్కింది. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసాను. వీటిని కొంచెం వేగనిద్దాం. ఇప్పుడు దీనిలో ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు వేసి చక్కగా వేయించుదాం. ఇప్పుడు ఈ తాలింపులో బచ్చల కూర మెదిపి పెట్టుకున్న బచ్చల కూర వేసేద్దాం. ఇది మామూలుగా అయితే లేదు, ఎక్కువగా మన గోంగూర తోటకూరలాగా మెత్తగా ఉడకదు. ఇది వాళ్ళది కాబట్టి ఇంట్లోది కొంచెం నేను బాగా మెదిపి ఎక్కువసేపు మెదిపా. ఎక్కువసేపు మెదిపేటప్పటికి చక్కగా మెదిగింది. మీరు కూడా ఎక్కువసేపు మెదుపుకోవాలి దీన్ని మెత్తగా మెదగాలంటే. ఆకులుగా వండా కూడా బాగా టేస్ట్గా ఉంటుంది. సూపర్ టేస్టీ అయిన బచ్చల కూర మామిడికాయ రెడీ అయ్యింది. బచ్చల కూర భలే టేస్ట్గా ఉంటుంది. ఇది పైల్స్ ఉన్న వాళ్ళకి చాలా బాగా పనిచేసిద్ది. మంచిగా ఫ్రీగా మోషన్ అయ్యిద్ది. అసలు ప్రతి ఒక్కళ్ళకి ఇది చాలా మంచిది. ఆకుకూరల్లోనే అన్నిటికంటే ఎక్కువ పోషకాలు, విటమిన్స్ అన్నీ ఈ కూరలోనే, ఫోలిక్ యాసిడ్ అన్నీ ఉంటాయి అన్నమాట. అసలు దీన్ని మించింది లేదు. మనమేంది దీన్ని అశ్రద్ధ చేస్తాం కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. పైల్స్ ఉన్న వాళ్ళు బచ్చల సూపు కనుక రోజు తాగారనుకో అసలు ఇబ్బంది లేకుండా వాళ్ళ ఇబ్బంది తొందరగా తగ్గిద్ది అన్నమాట. అంత బాగా పనిచేసే బచ్చల కూర మీరు కూడా తయారు చేసి, ఇది పెసలు వేయించి పప్పులో, పెసల పప్పులో కనుక చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. అది కూడా నేను మీకు ఒకసారి చేసి చూపిస్తాను, సరేనా? మీకు ఖచ్చితంగా బచ్చల కూర మాత్రం వారానికి ఒక్కసారైనా మీ ఆహారంలో భాగంగా చేసుకోండి. మంచి ఆరోగ్యంతో ఉండొచ్చు.